అంటే ఎప్పుడైనా మన కిచెన్లో ఇక్కడ విండో కానీ వెంటిలేటర్ కానీ డోర్ కానీ రావాలి ఈ ప్లాట్ఫామ్ పక్కన.
రావాలి ప్లాట్ఫామ్ మ్యాక్సిమం ఇది
ఎందుకంటే ఇది దక్షిణాగ్నేయం, శుభాలను ఇచ్చేది ఇదే. హోమం రావాలన్నా ఇది ఓపెనింగ్ చేయాలి.
ఓపెన్ చేయాలి, మూసుకో
అందరి ఇళ్ళాలు ఇది మూసుకుంటారు, ఇది దక్షిణం కదండి, ఇది మాకు మంచిది కాదని మూసుకుంటే శుభాలను ఇచ్చే స్థానాన్ని మూతేసుకుంటే పెళ్ళిళ్ళు కావు, హోమాలు కావు, వ్రతాలు కావు, గృహ ప్రవేశాలు అంతకు కావు.
మూసుకున్న శుభాలు హోమాలు
సో అందుకనే ఖచ్చితంగా ఇక్కడ ఓపెనింగ్ వీలైతే ఆ పైన వెంటిలేటర్ ఇవ్వాలి, లేదన్నా కిటికీ అని ఇవ్వాలి, లేదన్నా ఇక్కడ డోర్ అయినా ఇవ్వాలి.
ఓపెన్ వెళ్ళి ఇక్కడ తర్వాత శుభ శుభం
అప్పుడు మాత్రమే శుభాలు అనేది వస్తాయి. ఇవన్నీ క్లోజ్ చేస్తే శుభం కాదు. అందరూ ఏమనుకుంటారంటే ఇది అంత దక్షిణం కదా, యమస్థానం కదా, ఇది ఓపెనింగ్ ఏంది అనుకుంటారు.
అదే
సో ఇక్కడి నుంచి ఇక్కడ వరకు చాలా మంచి స్థానం అండి ఇదంతా.
సరే
సో ఇది ఓపెనింగ్ చేయండి, శుభం. ఇప్పుడు మీరు అడిగి ఆ పైన వెంటిలేటర్ అయినా పర్వాలేదు, కిటికీ అయినా పర్వాలేదు, డోర్ అయినా, మూడిట్లలో ఏదైనా పర్వాలేదు.
పైన పైన ఇచ్చిన సరిపోతుంది సార్. ఎక్కడైనా ఏదైనా తీసుకోండి,
ఓకే స్వామి, మీ ఇష్టం, మీరు మీ మీదైనా మీ నిర్ణయం బట్టి తీసుకోండి.
ఏదో ఒకటి ఏదైనా మీ నిర్ణయం పెట్టుకోండి. ఎట్లా కావాలన్నా పైన పైన కావాలన్నా కింద కావాలన్నా ఏదైనా తీసుకుందాం
ఓకే సార్, రైట్. స్టార్ట్. ఈరోజు నేను కోదాడకు వచ్చానండి. వీరు ఓనర్ గారు. సార్ మీ పేరు? శ్రీనివాస్ గారు పిలిచారు. వాళ్ళ అన్నయ్య గారు. వీరు వీరు నా యూట్యూబ్లో నా వీడియో చూసి సంథింగ్ తేడా ఉందనే ఉద్దేశంతో సార్ కన్స్ట్రక్షన్లో ఉంది, కొద్దిగా అర్జెంటుగా రండి అంటే, సో కొన్ని కేసులకు తప్పదు కాబట్టి అర్జెంటుగానే వచ్చాను. సో దీనికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇది టిల్ట్ అయి ఉందండి, టిల్ట్ అయి ఉంది. ఇది విదిక్కుల ప్లేస్ అనమాట. దిక్కులు మూలలు అయిపోయినాయి, మూలలు దిక్కులు అయిపోయినాయి. వీళ్ళు అనుకున్న డైరెక్షన్స్ అన్నీ చేంజ్ ఉంటాయి. సో శుద్ధ ప్రాచీలో ఉంటే ప్రాబ్లం లేదు. ఇది విదిక్కులోకి వచ్చింది, ఎక్కువ ఆగ్నేయ ప్రాచీని షో చేస్తుంది కాబట్టి వీళ్ళ ఇంట్లో ఏమేమి చెప్పాను స్వామి మీకు, మెయిన్ ఉత్తరవాయము డిఫెక్ట్ ఎక్కువ వెంటాడుతుంది. మీ పూర్వీకుల నుంచి అదే వస్తుంది కదా, ఉత్తరవాయం డిఫెక్ట్ అని మనం అనుకున్నాం. సో అక్కడ ఉత్తరవాయము అటు పెట్టకూడదని చెప్పేశాను. సో దాన్ని బట్టి మీరు ఏమైతే ఫాలో అవుతూ ఉంటారో దాంతో చేసుకోవడం వల్ల రిజల్ట్స్ వస్తాయి. అంటే sixty to seventy percent results మాత్రం వస్తాయి. ఆ మేస్త్రి గారు మీకు చెప్పినవి అర్థమైపోయినాయి కదండి.
సార్. అర్థమైంది సార్.
ఏ మార్పులు చెప్పానో అవి చేసుకోండి.
ఆ మార్పులు అన్నీ చేస్తాం
సో మీకు అనుభవం ఉంది కాబట్టి మీరు తొందరగా చేసే అవకాశం ఎక్కువ. మీ పేరు?
సరే. వెంకటరెడ్డి సార్,
వెంకటరెడ్డి గారు. ఎక్కడెక్కడ చేస్తారు మీరు?
కోదాట్లోనే సార్.
కోదాడలో చేస్తారు. వీరు చాలా సీనియర్ మోస్ట్ అండి. చెప్తూ ఉండగానే క్యాచ్ చేశాడు, ఇమ్మీడియట్గా క్యాచ్ చేశాడు. వీరు కూడా మన వీడియోలు చూస్తారట. అలా నాగేంద్ర సార్ వస్తారంటే ఆయన కూడా బిజీ ఉన్నా కూడా టైం కేటాయించి వచ్చారు. వచ్చినందుకు సంతోషం అండి. మీరు ఉంటే నా వరకు చాలా ఈజీ అయింది.
Thank you sir. అదే సార్, ఇబ్బంది అర్థం కాదు.
లేకపోతే మీకు ఎన్ని చెప్పినా కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతుంది. మళ్ళీ నాతో మాట్లాడిపియండి అంటే మళ్ళీ నేను రావడం కష్టం అవుతుంది.
అదే అదే.
ఓకే స్వామి, మీకు ఇంకేమన్నా చిన్న చిన్న డౌట్లు వస్తే ఫోన్ చేయొచ్చు స్వామి, ఫోన్లో తప్పకుండా చెప్తానండి. ఓకే స్వామి, ఉంటా అండి. రైట్ స్వామి.